ప్రభునందు ప్రియులారా, ప్రభునామములో మీకు అందరికీ వందనాలు తెలియజేస్తున్నాను. అందరికీ సమాధానం కలుగునుగాక. ఆమేన్. గత వీడియోలో పండుగల యొక్క నిజ స్వరూపము క్రీస్తుని, అనగా పాత నిబంధన పండుగలు క్రీస్తు క్రీస్తుకు నీడగా ఉన్నాయి. పాత నిబంధన పండుగలు వాటి నిజ స్వరూపము క్రీస్తులో ఉన్నది. అనగా ఆ యొక్క పండుగలను ఆయన నెరవేర్చాడు. అంటే ఆ పండుగ నిజ స్వరూపం. పస్కా పండుగ ఆయన మరణదినం, పులియని రొట్టెల పండుగ ఆయన రొట్టె ద్రాక్ష రసము మనం తీసుకోవాలని సూచిస్తుంది. అంటే ఆయన శరీరము రక్తము, రొట్టె ద్రాక్ష రసం. ప్రథమ ఫలముల పండగ క్రీస్తు ప్రథమ ఫలముగా మృతుల్లోంచి లేపబడ్డాడు అనే దానికి ఈ ప్రథమ ఫలముల పండగ సూచిస్తూ ఉన్నది. పెంతెకోస్తు పండగ, పెంతెకోస్తు పండగ దినాన పరిశుద్ధాత్మ కుమ్మరించబడింది. కాబట్టి అలాగే ఏడవ నెల మొదటి దినమున బోర్ల పండగ, అంటే ప్రభు యొక్క రెండవ రాకను సూచిస్తుంది. అలాగే పదవ తేదీ ప్రాయశ్చిత్తార్థ పండగ, పాపముల విషయము ఎవరైతే పశ్చాత్తాపడతారో, తమ పాపములు ఎవరైతే ఒప్పుకుంటారో, ఎవరైతే ఆయన రక్తములో కడగబడతారో, ఎవరైతే పాపక్షమాపణ నిమిత్తం బాప్తిసం పొంది పరిశుద్ధాత్మను ఎవరైతే పొందుతారో అట్టి వారు ఆయన రాకడను ఎదుర్కొంటారని సూచిస్తుంది. అలాగే ఈ యొక్క పర్ణశాలల పండుగ ప్రభు యొక్క జననాన్ని సూచిస్తుందని మీకు తెలియజేస్తున్నాను. పర్ణశాలల పండుగ ఆయన జననాన్ని, పస్కా ఆయన మరణాన్ని సూచిస్తుంది. అంటే జన్మదినం నుండి మరణదినానికి ఆరు నెలలు, అంటే ప్రభు ఈ లోకములో ముప్పై మూడున్నర సంవత్సరాలు ముప్పై మూడున్నర సంవత్సరాలు జీవించాడని అందరికీ తెలుసు. లేఖనాధారాలు కూడా ఉన్నాయి. అయితే ముప్పై మూడున్నర అంటే ఆయన జన్మదినము నుండి మరణదినానికి ఆరు నెలలు. ముప్పై మూడున్నర అంటే అర్ధ సంవత్సరం, అంటే ఆరు నెలలు. కాబట్టి ఆయన మరణదినము అంటే ఆయన జనదినాన్ని మరుగ్గా చేశాడు. మనుదిన జనదినాన్ని దేవుడు మరుగుపరిచాడు. కానీ మరణదినము స్పష్టంగా బైబిల్లో ఉంది. అనగా పస్కా పండుగ రోజు ఆయన మరణించాడు. పస్కా పండుగ ఎప్పుడంటే లేవి ఇరవై మూడో అధ్యాయము ఐదో వచనంలో మొదటి నెల పద్నాలుగవ తేదీన పస్కా పండుగ ప్రారంభమవుతుంది. అంటే ఆ పస్కా పండుగ రోజే క్రీస్తు పస్కా గొర్రె పిల్లగా మరణించాడు. కాబట్టి అక్కడి నుంచి ఆరు నెలలకు, అంటే ఆయన మరణదినము నుండి ఆరు నెలలకు ఆయన జనదినం వస్తుంది. జనదినం అంటే ఆరు నెలలకు ఏమొచ్చిందంటే మొదటి నెల పద్నాలుగో తేదీ పస్కా పండుగ మరణదినము, క్రీస్తు మరణదినము. ఏడవ నెల పదిహేనవ తేదీ పర్ణశాలల పండుగ. అంటే మొదటి నెల పద్నాలుగు నుండి ఏడవ నెల పద్నాలుగు పదిహేనవ తేదీకి ఆరు నెలలు. కాబట్టి ఈ పర్ణశాల పండుగ దినాన అనగా ఏడవ నెల పదిహేనవ తేదీ ఆయన జన్మదినముగా ఉన్నది. అక్కడి నుంచి ఆరు నెలలకి పస్కా పండుగ వస్తుంది. కాబట్టి ఈ ముప్పై మూడున్నర సంవత్సరాలు ఒక ఆధారం అయితే, అయితే ఇంకొక ఆధారం ఉంది. అదేంటంటే జకరియా యాజకత్వం చేసినటువంటి తరగతి, జకరియా ఎలిజబెత్ లూకా సువార్తలో మనం చూస్తాం. కాబట్టి క్రీస్తు కంటే ముందు యోహాను మార్గం సరళం చేయడానికి వచ్చిన యోహాను తల్లిదండ్రులు జకరియా ఎలిజబెత్, వీరు అబియా తరగతిలో సేవ చేశారు. లూకా సువార్త మొదటి అధ్యాయము మనం చూసినట్లయితే ఐదో వచనము, యూదయ దేశపు రాజైన హేరోదు దినములలో అబియా తరగతిలో ఉన్న జకర్యాను ఒక యాజకుడు, అబియా తరగతిలో తరగతిలో సేవ చేసినటువంటి జకర్యా అనేటువంటి యాజకుడు, అతని భార్య అహరోను కుమార్తెల్లో ఒకతే, ఆమె పేరు ఎలిజబెత్తు. కాబట్టి ఎనిమిదవ వచనంలో జకర్యా తన తరగతి క్రమము చొప్పున దేవుని ఎదుట యాజక ధర్మం జరిగిస్తుండగా దేవదూత ప్రత్యక్షమై నీ గా నీ భార్య గర్భం ధరించి కుమారుని కంటుంది, అతనికి యోహాను పేరు పెడతారు, అతని ప్రభు యొక్క మార్గం సిద్ధపరుస్తారని చెప్పి దేవదూత గాబ్రియేలు దూత జకర్యాకు చెప్పడం మనం లేఖనాల్లో మనం చూస్తున్నాం. ఇది అబియా తరగతిని బట్టి ప్రభు యొక్క జననాన్ని మనము తెలుసుకోవచ్చు. అబియా తరగతి అబియా తరగతిని బట్టి ఎలిజబెత్ ఇప్పుడు గర్భం ధరించింది. ఎలిజబెత్ గర్భాన్ని బట్టి మరియా ఎప్పుడు గర్భం ధరించిందో మనము తెలుసుకోవచ్చు. ఈ అబియా తరగతి ఎక్కడుందంటే దేవుని మందిరములో యాజకత్వం చేయడానికి ఇరవై నాలుగు తరగతులు ఏర్పాటు చేయబడ్డాయి. ఇరవై నాలుగు తరగతులు. అవి మొదటి దినవృత్తాంతముల గ్రంథము ఇరవై నాలుగో అధ్యాయం చూడండి. మొదటి దిన దినవృత్తాంతములు ఇరవై నాలుగో అధ్యాయం ఏడో వచనం.
ఇక్కడ మనం చూస్తాం మొదటి దినవృత్తాంతం ఇరవై నాలుగు ఏడవ వచనం. మొదటి చీటి యెహోయారీబునకు, రెండవది యెదాయాకు, మూడవది హారీమునకు, నాలుగవది షయూరీముకు, ఐదవది మల్కియాకు, ఆరవది మియామీకు, ఏడవది హక్కూజునకు, ఎనిమిదవది అబియాకు, తొమ్మిదవది యేషువాకు, పదవది షెకన్యాకు, పదకొండవది ఎల్యాషీబునకు, పన్నెండవది యాకీమునకు, పదమూడవది హుప్పాకు, పద్నాలుగవది యెషోబాబుకు, పదునైదవది బిల్గాకు, పదునారవది ఇమ్మేరుకు, పదునేడవది హెజీరునకు, పదునెనిమిదవది హప్పీసేసునకు, పంతొమ్మిదవది పెతహయాకు, ఇరవదివది యెహెజ్కేలునకు, ఇరవది ఒకటవది యాకీమునకు, ఇరవది రెండవది గాములునకు, ఇరవది మూడవది దెలయాకు, ఇరవది నాలుగవది మయజ్యాకు పడెను. ఇశ్రాయేలు దేవుడైన యెహో యెహోవా వారి పితరులకు అహరోనుకు ఆజ్ఞాపించిన కట్టడ ప్రకారముగా వారు తమ పద్ధతి చొప్పున యెహోవా మందిరములో ప్రవేశించి సేవ చేయవలసిన చేయవలసిన సేవాధర్మము ఈలాగున ఏర్పాటు ఆయను. ఇశ్రాయేలు దేవుడైన యెహోవా వారి పితరుడగు అహరోనుకు ఆజ్ఞ అహరోనుకు ఆజ్ఞాపించిన కట్టడ ప్రకారము వారు తమ పద్ధతి చొప్పున యెహోవా మందిరములో ప్రవేశించి చేయవలసిన సేవాధర్మము ఇలాగూ. అంటే అహరోను దగ్గర నుండి కూడా ఈ ఆజ్ఞ ప్రకారము, ఈ యొక్క పద్ధతి ప్రకారము ఈ ఈ విధంగా ఇరవై నాలుగు తరాలు, ఇరవై నాలుగు తరగతులు, ఇరవై నాలుగు తరగతులు అంటే నెలకి ఇద్దరు చొప్పున, నెలకిద్దరు అంటే నెల పొడుపు నుండి పౌర్ణమికి, పౌర్ణమి నుండి అమావాస్య అంటే నెల ముగింపు, అంటే పదిహేను రోజులు, రెండు వారాలు, అంటే మొదటి తేదీ నుంచి పదిహేను వరకు, పదిహేను నుంచి ముప్పై వరకు. కాబట్టి ఈ విధంగా ఇరవై నాలుగు తరగతులు ఏర్పాటు చేయబడ్డాయి. కాబట్టి ఈ తరగతుల్లో అబియా తరగతి ఎక్కడుందో చూద్దాం. మొదటి చీటి యెహోయారీబునకు, రెండవది యెదాయాకు, మూడవది హారీమునకు, నాలుగవది షయూరీముకు, ఐదవది మల్కియాకు, ఆరవది మియామీకు, ఏడవది హక్కూజునకు, తొమ్మిదవది అబియాకు, తొమ్మిదవ ఎనిమిదవది ఏడవది హక్కూజునకు, ఎనిమిదవది అబియాకు. అబియా తరగతి ఎనిమిదవ తరగతి. కాబట్టి ఇక్కడ మనము నెలలు చూచినట్లయితే ఇవి మెస్సియా జననాన్ని చూపించేటువంటి నెలలు ఇవి. మెస్సియా జననాన్ని చూపించేటువంటి నెలలు ఇవి. మెస్సియా జననాన్ని చూపించే పట్టిక. మరి యూదుల యూదుల క్యాలెండర్ ప్రకారం, అంటే బైబిల్ క్యాలెండర్ ప్రకారము ఇవి యూదుల నెలలు, యూదుల నెలలకు సరిపోయేటువంటి, బైబిల్ నెలలకు సరిపోయేటువంటి ఇంగ్లీష్ నెలలు, తెలుగు నెలలు. బైబిల్ నెలలకు సరిపోయేటువంటి ఇంగ్లీష్ నెలలు, తెలుగు నెలలు. కాబట్టి ఇవి బైబిల్ నెలలు. బైబిల్లో ఈ నెలలో మనం కనబడతాయి. ఇదిగో ఈ యొక్క March, April, May, June, July ఈ నెలలు ఎక్కడ కనబడవు. డిసెంబర్ ఇరవై ఐదు ఇక్కడ ఎక్కడ కూడా మనకు కనబడదు. బైబిల్ ఎక్కడ కూడా డిసెంబర్ ఇరవై ఐదు అనేది ఎక్కడ అంటే ఈ నెలలే ఉండవు అనమాట. ఈ ఇంగ్లీష్ నెలలు ఇవి ఇవి రోమా క్యాలెండర్. కాబట్టి ఇవన్నీ కూడా మనుషులు కల్పించినటువంటి క్యాలెండరు నెలలు. కానీ ఇవి ఇవి తెలుగు నెలలు మనకు తెలుసు. తెలుగు నెలల్లో చైత్రం, వైశాఖము, జ్యేష్ఠము, ఆషాఢము, శ్రావణం, భాద్రపదము, ఆశ్వీజము, కార్తీకం, మార్గశిరం, పుష్యం, మాఘం, పాల్గొనం. అయితే ఇవి యూదుల నెలలు, బైబిల్ నెలలు. బైబిల్లో ఈ నెలలు ఉంటాయి. అబీబు మొదటి నెల, రెండవది జీపు, మూడవది శివాను, నాలుగవది తమ్మూజు, ఐదవది ఆబు, ఆరవది ఏలూలు, ఏడవది ఏతాము లేక టిష్రి, ఎనిమిదవది బూలు, తొమ్మిదవది కిస్లేపు, పదవది తెబేతు, పదకొండవది శబాతు, పన్నెండవది లాస్ట్ ఆధార్ ఆధార్. కాబట్టి ఎప్పుడు వస్తాయి అనేది దానికోసం ఇక్కడ ఈ ఈ నెలలు పెట్టాము. కాబట్టి ఎప్పుడు వస్తాయి ఈ నెలలు, ఎప్పుడు వస్తాయంటే మార్చి ఏప్రిల్లో ప్రారంభమవుతుంది. యూదుల క్యాలెండర్ అనేది మార్చి ఏప్రిల్లో క్యాలెండర్ అవుతుంది. అంటే వీళ్ళ క్యాలెండర్ అంతా కూడా చంద్రుని బట్టి నెల పొడుపుతో ప్రారంభమవుతుంది, నెల పొడుపుతో ప్రారంభమవుతుంది. అంటే ఇక్కడ కూడా ఈ తెలుగు నెలల ప్రకారము అది ఉగాది అనేటువంటి పండుగ, ఉగాది అనేటువంటి పండుగతో చైత్ర మాసం ఏ విధంగా ప్రారంభమవుతుందో అదేవిధంగా అబీబు నెల కూడా అదే సేమ్. అంటే యూదుల క్యాలెండరే, బైబుల్ క్యాలెండరే మన దేశంలో, మన యొక్క రాష్ట్రంలో కూడా ఉగాదిగా లేక చైత్ర మాసంగా ప్రారంభమవుతుంది. అంటే చంద్రుని బట్టి నెల పొడుపుతో నెల ప్రారంభమవుతుంది, నెల పొడుపుతో నెల ప్రారంభమవుతుంది, అమావాస్యతో నెల ముగుస్తుంది. పౌర్ణి అనగా పౌర్ణమి అనగా పద్నాలుగు లేక పదిహేను రోజులు, రెండు వారాలు. అంటే నెల పొడుపు నుంచి పౌర్ణమికి రెండు వారాలు, పద్నాలుగు లేక పదిహేను రోజులు. పౌర్ణమి నుంచి అమావాస్యకి పద్నాలుగు లేక రెండు వారాలు. ఈ విధంగా నెలలు ఈ విధంగా వస్తాయి అన్నమాట. మొదటి యూదుల క్యాలెండర్ ప్రకారం మనకైతే ముప్పై ఒకటి ముప్పై వస్తాయి. కానీ యూదుల క్యాలెండర్ ప్రకారము ముప్పై, మొదటి నెల ముప్పై, తర్వాత ఇరవై తొమ్మిది, ముప్పై ఇరవై తొమ్మిది, ముప్పై ఇరవై తొమ్మిది, ఈ విధంగా బైబిల్ నెలల ప్రకారము ముప్పై దినాలు ఇరవై తొమ్మిది.
కానీ ఇదంతా కూడా నెల పొడుపు నుంచి, అంటే చంద్రుని బట్టి నెల లెక్కిస్తారు. నెల పొడుపుతో నెల ప్రారంభమవుతుంది, అమావాస్యతో ముగుస్తుంది. కాబట్టి వాటి దినాలు ముప్పై ఇరవై తొమ్మిది ముప్పై ఇరవై తొమ్మిది ఈ విధంగా నెలలు ఉంటాయి, నెలకు దినాలు. కానీ అయితే ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇవన్నమాట. ఇవి యూదుల నెలలు, బైబిల్ నెలలు. అయితే ఇవి తరగతులు. మొదటి మనం దినవృత్తాంతం చూసాం కాబట్టి ఇరవై నాలుగు తరగతులు. మొదటి నెల ఒకటి రెండు తరగతులు. మొదటి నెలలో అంటే అబీబ్ నెలలో ఒకటి రెండు తరగతులు అంటే నాకు చూసాం కదా. కాబట్టి రెండవ నెలలో మూడు నాలుగు తరగతులు, మూడవ నెలలో ఐదు ఆరు తరగతులు, నాలుగవ నెలలో ఏడు ఎనిమిది తరగతులు మనం చూసాం. జకరియా అబియా జకరియా అబియా తరగతులు సేవ చేశాడు. జకరియా అబియా తరగతిలో సేవ చేశాడు. అబియా తరగతి ఎప్పుడు మనం చూసాము? మొదటి దినవృత్తాంతములో ఇరవై మూడు ఇరవై నాలుగు ఏడులో మనం చూసాము. అబియా తరగతి ఏదంటే ఇది ఎనిమిదవ తరగతి. అంటే నాలుగవ నెలలో తమ్మూజ్ అనేటువంటి నాలుగవ నెలలో ఈ అబియా తరగతి వచ్చిందనమాట. అందుకే అంటే నెల పొడుపు నుంచి పౌర్ణమికి ఒకరు, పౌర్ణమి నుంచి అమావాస్యకి మరొకరు. కాబట్టి జకరియా తరగతి ఎనిమిదవ తరగతి, అబియా తరగతి ఎనిమిదవ తరగతి అంటే పదిహేనవ తేదీ నుంచి ముప్పయో తేదీ వరకు, అంటే ఇరవై తొమ్మిది వరకు, అంటే పౌర్ణమి నుంచి అమావాస్య వరకు సేవ చేశాడు ఆయన. అంటే పదిహేను రోజులు సేవ చేశాడు. కాబట్టి అంటే నెల మధ్యలో నుంచి సేవ చేశాడు ఆయన. పదిహేనవ తేదీ నుంచి లేక పౌర్ణమి నుంచి అమావాస్య వరకు, అంటే పదిహేనవ తేదీ నుంచి ఇరవై తొమ్మిదవ తేదీ వరకు జకరియా సేవ చేశాడు. ఇది జకరియా సేవ చేసిన తరగతి నాలుగవ నెల చివరి పదిహేను రోజులు సేవ చేశాడు. అది నాలుగవ నెల చివరి పదిహేను రోజులు సేవ చేసేసి ఇంటికి వెళ్ళిపోయాడు. ఇదిగో ఇక్కడ మనం చూడండి, ఇప్పుడు దేవదూత వాగ్దానం చేసింది. దేవదూత వాగ్దానము ఏంటంటే, నీ భార్య గర్భవతి అయి మరి కుమారుని కంటుంది, ఆయనకి యోహానుని పేరు పెడతారు. కానీ జకరియా నమ్మలేదు. కాబట్టి నేను దేవుని సముఖములు నిలిచేటువంటి గాబ్రియల్ని, నా మాట నీవు నమ్మలేదు కనుక నువ్వు కుమారుడు పుట్టే వరకు నీవు మౌనమై ఉంటాయని చెప్పి చెప్పడం జరిగింది. అక్కడి నుంచి జకరియా మౌని అయిపోతాడు, మగవాడైపోతాడు. తర్వాత ఈ ఈ నాలుగవ నెల చివరి వరకు సేవ చేసి ఆయన ఇంటికి వెళ్ళిన తర్వాత, అంటే ఐదవ తేదీ ఐదవ నెలలో మొదటి దినము నుంచి ఆ నెల పొడుపు నుంచి మరి ఎలిజబెత్ గర్భం ధరించని చెప్పవచ్చు. ఎనిమిదవ అభియా తరగతిలో జెకర్యా నాలుగవ నెల రెండవ పక్షము ఆలయ సేవ చేస్తూ దూత ద్వారా కుమారుడు అంటే యోహాను వాగ్దానం పొందారు పొందెను. కాబట్టి ఇది ఐదవ నెల, అబ్ అనేటువంటి ఐదవ నెలలో జెకర్యా భార్య ఎలిజబెత్ ఐదవ నెల ఒకటవ తేదీ గర్భవతి ఆయను. కాబట్టి ఐదవ నెల నెల పొడుపు లేక మొదటి తేదీ నుండి గర్భం నెల పొడుపు ఏ విధంగా పెరిగిందో ఆ విధంగా మొదటి నెల మొదటి లేక ఐదవ నెల నెల పొడుపు నుంచి లేక మొదటి తేదీ నుండి ఎలిజబెత్ గర్భం ప్రారంభమైందని చెప్పవచ్చు. కాబట్టి ఇదనమాట. కాబట్టి ఎలిజబెత్ గర్భము ప్రారంభమైన తర్వాత ఒకటవ నెల గర్భము, రెండవ నెల అంటే గర్భవతి అయిన తర్వాత ఎలిజబెత్ ఐదు నెలలు ఎవరి కంట కనపడకుండా ఉండిందంట. బైబిల్లో ఆ మాట ఉంది. ఎలిజబెత్ గర్భం ధరించిన తర్వాత, గర్భం ప్రారంభమైన తర్వాత ఐదు నెలలు ఇక్కడ మనం చూస్తాం. కాబట్టి నన్ను కటాక్షించిన జనములలో ప్రభు ఎలాగున చేశాననుకుని ఐదు నెలలు ఇతరుల కంట కనబడకుండాను. కాబట్టి ఐదవ నెల మొదటి తేదీ నుండి ఎలిజబెత్ గర్భం ప్రారంభమైంది. ఐదు నెలలు ఎవరికి కంట కనబడకుండా దాగిందంట. ఇదిగో మొదటి నెల గర్భము ఎలిజబెత్, రెండవ నెల గర్భము ఎలిజబెత్, మూడవ నెల గర్భము, తర్వాత ఎలిజబెత్ నాలుగవ నెల, ఎలిజ ఐదవ నెల. ఈ ఐదు నెలలు ఎలిజబెత్ గర్భవతిగా దాగిన నెలలు ఐదవ నెల, ఆరవ నెల, ఐదవ నెల, ఆరవ నెల, ఏడవ నెల, ఐదు ఎనిమిదవ నెల, తొమ్మిదవ నెల. ఈ విధంగా ఈ ఐదు నెలలు దాగిన తర్వాత కాబట్టి పదవ నెల వచ్చింది. ఎలిజబెత్తుకు ఒకటవ తేదీతో ఆరవ నెల గర్భం ప్రారంభం. అప్పుడు మరియా మరియకు దూత దర్శనము, ఎలిజబెత్ గర్భవతి అని చెప్పుట మెస్సియాను గూర్చిన వాగ్దానం. ఇది మనం చూస్తాం. అంటే ఎలిజబెత్ ఆరవ నెల గర్భము అప్పటి నుంచి గాబ్రియల్ దూత ఇదిగో ఆరవ నెలలో, ఈ లూకా సువార్త ఒకటి ఇరవై ఆరు, ఆరవ నెలలో గబ్రియల్ అంటే ఎలిజబెత్ యొక్క ఆరవ నెల, ఎలిజబెత్ యొక్క గర్భవతి అయినప్పటి నుంచి ఆరవ నెలలో అంటే క్యాలెండర్ ప్రకారం పదవ నెల, క్యాలెండర్ ప్రకారం పదవ నెల, ఎలిజబెత్కు మాత్రం ఆరవ నెల గర్భం. కాబట్టి ఎలిజబెత్ ఆరవ నెల నెలలో గబ్రియలు దేవదూత గలిలయలోని నజరేతును ఊరిలో దావీదు వంశస్థుడైన యోసేపు ఒక పురుషునికి ప్రదానం చేయబడిన కన్యక యొద్దకు దేవుని చేత పంపబడిన ఆ కన్యక పేరు మరియా. కాబట్టి ఈ విధంగా దేవదూత వచ్చి ఒకటి మరియ దగ్గరికి వచ్చి మరి నువ్వు గర్భం ధరించి కుమారుని కంటావు, ఆయనకి యేసు అని పేరు పెడతావు. అయ్యా నేను పురుషుని ఎరుగని దాన్ని ఇలా ఇది ఎలా జరుగుతుంది అన్నప్పుడు పరిశుద్ధాత్మ నీ మీదకు వచ్చును, సర్వోన్నతుని శక్తి కమ్ముకొనును, పుట్టబోయే శిశువు పరిశుద్ధుడు దేవుని కుమారుడు అనబడును. అప్పుడు ఈ ఎలిజబెత్ గురించి కూడా వాగ్దానం చే అక్కడ మాట్లాడడం జరుగుతుంది, ప్రస్తావన. పరిశుద్ధాత్మని మీదకు వచ్చిన సర్వోన్నతుని శక్తిని కమ్ముకును కనుక పుట్టబో శిశువు పరిశుద్ధుడై దేవుని కుమారుడు అనబడును. మరియు నీ బంధువురాలు ఎలిజబెత్ కూడా తన వృద్ధాప్యమందు ఒక కుమారుని గర్భం ధరించి ఉన్నది. గొడ్రాలనబడిన ఆమెకు ఆరవ మాసము స్పష్టంగా. కాబట్టి ఎలిజబెత్ గర్భం ప్రారంభము అప్పటి మరి ఎలిజబెత్ దగ్గరకు, మరియ దగ్గరికి దూత వచ్చినప్పుడు ఎలిజబెత్ నీ బంధువురాలు ఎలిజబెత్ ఇది ఆమెకి ఆరో మాసం అని చెప్పడం జరిగింది. కాబట్టి ఎలిజబెత్తుకు ఆరవ, అదిగో ఎలిజబెత్తుకు ఒకటో తేదీతో ఆరో నెల గర్భం ప్రారంభము, మరియకు దూత దర్శనము, ఎలిజబెత్ గర్భవతి అని ఆరవ నెల అని చెప్పుట మనం చూస్తున్నాం. మెస్సియాను గుర్చిన వాగ్దానం. కాబట్టి ఈ యొక్క పదవ నెల పదవ నెల ఎలిజబెత్తుకేమో ఆరవ నెల గర్భము, అదే పదవ నెల మొదటి తేదీన మరియా, ఇదిగో మరియకు పదవ నెల ఒకటో తేదీ నుండి గర్భం ప్రారంభము. కాబట్టి మరియ గర్భం ధరించింది ఎప్పుడంటే ఎలిజబెత్ ఆరో నెల గర్భం ప్రారంభమైంది. అక్కడ ఆ పదవ నెలలోనే మరియా గర్భం ప్రారంభమైంది. కాబట్టి ఈ పదవ నెలలోనే మీరు చూస్తే ఎస్తేరు గ్రంథంలో చూసినట్లయితే ఈ పదవ నెలలోనే ఎస్తేరు కూడా రాజు రాజు ద్వారా కిరీటం, రాజు దయను పొందింది. పదవ నెలలో మీరు ఎస్తేరు గ్రంథంలో చూస్తే పదవ నెలలోనే ఎస్తేరు కూడా రాజు యొక్క దయను పొందింది. రాజు ఆ మీద కిరీటాన్ని పెట్టాడు, రాజు దయను పొందింది. అలాగే ఈ యొక్క కన్యక ఆనాడు ఎంతోమంది కన్యకులు మెస్సియా తన నా గర్భంలో పుట్టాలని ఎంతోమంది కన్యకులు ఎదురు చూశారంట. కానీ ఆ కృప, ఆ కటాక్షం అనేది మరియకు దొరికింది. కాబట్టి మరియ గర్భము ఎప్పుడు ప్రారంభమైందంటే పదవ నెల మా ఒకటో తేదీ నుండి, అంటే నెల పొడుపు నుంచి మరియ గర్భం ప్రారంభమైంది పదవ నెలలో. ఎస్తేరు కూడా పదవ నెలలోనే రాజు యొక్క దయను పొందింది. ఇక్కడ మరియ కూడా దేవుని యొక్క దయను పొంది పదవ నెల మొదటి తేదీ నుండి, అనగా నెల పొడుపు నుంచి మరియ గర్భము ప్రారంభమైంది. ఇక్కడ మనం చూసినట్లయితే ఇటు చూద్దాం, మరియ మరియకు పదవ నెల ఒకటో తేదీ నుండి గర్భం ప్రారంభము. ఒకటో నెల పదవ తేదీ నుండి మనం లెక్క పెడతాం. పదవ నెల నుంచి పదవ నెల నుంచి పదవ నెల నుంచి ఒకటవ నెల గర్భము, అదే రెండవ నెల గర్భము, మరియకు మూడవ నెల. తర్వాత ఇక్కడ చూద్దాం, మరి యొక్క నాలుగవ నెల, మరి యొక్క ఐదవ నెల, మరి యొక్క ఆరవ నెల, మరి యొక్క ఏడవ నెల, మరి యొక్క ఎనిమిదవ నెల, మరి యొక్క తొమ్మిదవ నెల. కాబట్టి ఎప్పుడు తొమ్మిదో తొమ్మిది నెలలు ఎప్పుడు వచ్చాయంటే మనం ఇక్కడ చూసినట్లయితే ఆరవ నెల, ఏలు అనేటువంటి ఆరవ నెలలో మరియా తొమ్మిది నెలలు పూర్తయింది. కాబట్టి మరియకు శిశువు గర్భమందు ఉండవలసిన రెండు వందల ఎనభై దినాలు నిండి ఏడవ నెల పదిహేనవ తేదీ పర్ణశాల పండుగ మొదటి దినమున మెస్సియా జన్మించెను. కాబట్టి శిశు శిశువు గర్భంలో ఉండాల్సిన దినాలు ఇది వైద్య శాస్త్రాన్ని బట్టి పిండోత్పత్తి మొదలుకొని శిశువు గర్భమందు ఉండాల్సినటువంటి దినాలు రెండు వందల ఎనభై దినాలు అంట. రెండు వందల ఎనభై దినాలు, రెండు వందల ఎనభై దినాలు. కాబట్టి ఇది ఈ విషయాన్ని జ్ఞాపకం చేసుకోండి. కాబట్టి మరియ పదవ నెలలో, మరియ పదవ నెల ఒకటో తేదీ నుండి గర్భం ప్రారంభము. ఒకటవ నెల, రెండవ నెల, మూడవ నెల, నాలుగవ నెల, ఐదవ నెల, ఆరవ నెల, ఏడవ నెల, ఎనిమిదవ నెల, తొమ్మిదవ నెల. తొమ్మిది నెలలు ఎప్పుడు పూర్తయినాయంటే ఇక్కడ మనం చూసినట్లయితే, కాబట్టి తొమ్మిది నెలలు ఎప్పుడు పూర్తయినాయంటే ఇక్కడ మనం ఆరవ నెల. కాబట్టి మరియాకు శిశువు గర్భమందు ఉండాల్సినటువంటి రెండు వందల ఎనభై దినాలు నిండి ఏడవ నెల పదిహేనవ తేదీ, ఏడవ నెల ఏడవ నెల సెప్టెంబర్ అక్టోబర్లో వచ్చింది. ఏడవ నెల ఏతాం అనేటువంటి టిష్రీ టిష్రీ నెల, ఆశ్వీజం అనే తెలుగు మాసము, ఏతాం అనే ఏడవ నెల పదిహేనవ తేదీ పర్ణశాల పండుగ మొదటి దినమున మెస్సియా జన్మించను. ఇక్కడ మనం చూసినట్లయితే నెల చూడండి, పదవ నెల నుంచి పదవ నెల ఇరవై తొమ్మిది దినాలు అన్నమాట. పదవ నెల ఇరవై తొమ్మిది దినాలు. కాబట్టి ఇరవై తొమ్మిది చూడండి నెలలో ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది అంటే పదవ నెల, పదకొండో నెల, పన్నెండు నెల, ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు, ఏడు ఏడవ నెల. కాబట్టి ఈ విధంగా మొదటి నెల ఇరవై తొమ్మిది, పదవ నెల, పదకొండు నెల ముప్పై, పన్నెండు నెల ఇరవై తొమ్మిది, ఒకటవ నెల ముప్పై, రెండవ నెల ఇరవై తొమ్మిది, మూడవ నెల ముప్పై, నాలుగవ నెల ఇరవై తొమ్మిది, ఐదవ నెల ముప్పై, ఆరవ నెల ఇరవై తొమ్మిది, ఏడవ నెల పదిహేను. అంటే ఏడవ నెల నెల పదిహేను లెక్కేసుకుంటే రెండు వందల ఎనభై దినాలు, రెండు వందల ఎనభై దినాలు. అంటే శిశువు మరియ గర్భంలో శిశువు ఉండాల్సిన దినాలు రెండు వందల ఎనభై దినాలు పూర్తయి ఎప్పుడు ఎప్పుడు ఆ యొక్క మెస్సయ్య పుట్టారంటే మరియకు శిశువు గర్భమందు ఉండాల్సినటువంటి రెండు వందల ఎనభై దినాల నుండి ఏడవ నెల పదిహేనవ తేదీ పర్ణశాల పండుగ దినమున మెస్సియా జన్మించాడు. కాబట్టి ఆయన మెస్సియా పశువుల పాకలు అంటే పర్ణశాల వంటి పాకలో ఆయన పర్ణశాల పండుగ మొదటి దినాన అంటే ఏడవ నెల పదిహేనవ తేదీ పర్ణశాల పండుగ దినాన ఆ సంతోషకరమైనటువంటి ఆ పండుగ దినములలో పండుగ దినాన ఆయన పుట్టాడు. అంటే పర్ణశాల పండుగలో పుట్టాలనేది దేవుని యొక్క ఉద్దేశం, దేవుని యొక్క చిత్తం, తండ్రి చిత్తం. కాబట్టి పర్ణశాల పండుగలో ఆయన పుట్టాలా? ఎందుకంటే ధర్మశాస్త్రం కూడా ఇచ్చింది పర్ణశాల పండుగలోనే, మోషే ద్వారా ధర్మశాస్త్రం ఇవ్వబడింది. అలాగే క్రీస్తుని దేవుడు లోకమును ఎంతో ప్రేమించి తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వారిని విశ్వాసముంచు ప్రతివాడు నశింపక నిత్యజీవం పొందినట్లు ఆయన అనుగ్రహించారు. ఆ పరమ తండ్రి తన కుమారుణ్ణి మరే గర్భం ద్వారా ఈ లోకానికి ఇచ్చిన దినము పర్ణశాల పండుగ రోజు. ఆయన పర్ణశాల పండుగలో పుట్టాలా, పస్కా పండుగలో మరణించాలా, పెంతుకోస్తున్న పరిశుద్ధాత్మ కుమ్మరించబడే తండ్రి చిత్తం. అందుకని పండగలక పాత నిబంధన పండుగలో క్రీస్తుకి నీడ మాత్రమే, ఛాయ, నిజ స్వరూపం క్రీస్తులో ఉన్నది. కాబట్టి ఈ విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకొని, కాబట్టి ఎలిజబెత్ గర్భం ధరించినటువంటి లేక జకరియా సేవ చేసినటువంటి అబియా తరగతిని బట్టి మనం చూసినట్లయితే, కాబట్టి ఎలిజబెత్ గర్భం ధరించిన అప్పటి నుంచి మనం లెక్క వేసినట్లయితే మరియా పదవ నెలలో గర్భం ధరించింది. కాబట్టి ఏడవ నెలలో రెండు వందల ఎనభై దినాలు అంటే తొమ్మిది నెలల, ఈ లెక్కల ప్రకారం తొమ్మిది నెలల పదిహేను రోజులు, తొమ్మిది నెలల పదిహేను రోజులు నిండి అంటే రెండు వందల ఎనభై దినాలు నిండి కరెక్ట్గా పర్ణశాల పండుగ ఏడవ నెల పదిహేనవ తేదీ పర్ణశాల పండుగ దినాన మెస్సియాకు జన్మనిచ్చింది. అంటే మెస్సియా పుట్టాడనే విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలని ప్రభు పేరిట మనం చేస్తున్నాను. దేవుడి లేదా మరి మనము బైబిల్ క్యాలెండర్ ప్రకారము మరి ఏతాం అనేటువంటి తిష్రి అనేటువంటి ఏడవ నెలలో మెస్సియా పుట్టాడని మనం చూస్తున్నాం. అయితే మన క్యాలెండర్ ప్రకారం చూసినట్లయితే తెలుగు క్యాలెండర్ ఆశ్వీజ మాసము సెప్టెంబర్ అక్టోబర్ సెప్టెంబర్ అక్టోబర్ నెలలో వస్తుందన్నమాట. కాబట్టి ఆయన అంటే ఈ యొక్క ఈ పర్ణశాల పండుగ ఏడవ నెలలో వస్తుంది. ఏతాము ఏతనీయం అనేటువంటి మాసము తిష్రి నెల పర్ణశాల పండుగ వచ్చేది. తెలుగు క్యాలెండర్ ప్రకారం ఆశ్వీజ మాసం కాబట్టి సెప్టెంబర్ అక్టోబర్లో వస్తుంది. కాబట్టి ఈ పర్ణశాల పండుగ ఈ సంవత్సరం అంటే రెండు వేల ఇరవై ఐదు ఈ సంవత్సరం ఎప్పుడు వచ్చిందంటే అక్టోబరు ఆరో తేదీ నుంచి ప్రారంభమైంది. అక్టోబరు ఆరు నుంచి ఏడు దినాలు పండుగ మరి ఇస్రాయల్ దేశంలో కూడా జరిగింది. ప్రపంచ దేశాల్లో కూడా ఈ పర్ణశాల పండుగను క్రీస్తు జన్మదినముగా ఆచరించడం జరుగుతుంది. కాబట్టి అది అక్టోబర్ సెప్టెంబర్ అక్టోబర్లో వస్తుంది. కాబట్టి ఏడవ నెల అక్టోబర్ మొన్న అంటే ఈ నెల ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు మరి అక్టోబరు ఆరు నుంచి ఏడు దినాలు, అంటే అక్టోబర్ ఆరో తేదీ ఆయన జన్మదినము, అంటే పర్ణశాల పండుగ జరిగిందనే విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలని మనం చేస్తున్నాను. పరమ తండ్రి మాటలు మన వినికిలో దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.